నా పేరు నరేందర్ రెడ్డి, మాది గ్రామం జంగారెడ్డిపల్లి, మండలం కల్వకుర్తి, నాగర్కర్నూల్ డిస్టిక్. గత టూ ఇయర్స్ నుంచి ఈ సర్కార్ రకం నాటుతున్నాం. టూ టూ పంట నాటుతున్నాం, వానాకాలం నాటుతున్నాం, యాసంగి నాటుతున్నాం. రెండు పంటలు ఎరువు లేదు, ఏం లేదు, ఓన్లీ డిఏపి, యూరియా, పొటాష్ మంచిగా చేస్తున్నాం. నేను దాదాపు ఆరు ఎకరాలు నాటుతున్నా. దాదాపు నూట ఎనభై ఐదు రెండు వందల క్వింటల్ దాకా వెళ్తున్నాయి. చాలా మంచిగా ఉంది. మళ్ళీ మందు కూడా స్ప్రే చేస్తలేము, అసలు కొద్దిగా కూడా మందు స్ప్రే చేస్తలేం. ఫస్ట్ నాటేటప్పుడు ఎకరకు రెండు బస్తాలు పొటా డిఏపి వేస్తున్నాం. తర్వాత యూరియా మొత్తం పది పది బస్తాలు వేస్తున్నాం. తర్వాత ఓ పది యూరియా, ఓ ఏడు ఎనిమిది పొటాష్ కలిపి మూడు సార్లు కొడుతున్నాం. నలభై ఐదు సంచులు వేస్తున్నాం మొత్తం ఆరు ఎకరాలకు. సేమ్ ఎంత అంటే అంత ఈల్డింగ్ వస్తుంది. గింజ బాగుంది, పొడవైన గింజ, చాలా బరువు ఉంటుంది. ఎకరాకు మనం కొయ్యకాలే ముప్పై వస్తుంది మాది. అదే నువ్వు బీరుదారి ఉండి ఒకటే పంట నాటితే నలభై క్వింటలు కూడా క్రాస్ అవుతుంది. రైతుకు చాలా మంచిది ఇది. ఎందుకంటే మనం వేరే విత్తనాలు తెచ్చుకోయి ఆ రైతు నువ్వు ఎకరాకు రెండు క్వింటాలు మూడు క్వింటాలు దాదాపు పది ముప్పై క్వింటాలు వచ్చే కాడ పదిహేను క్వింటాలు ఇరవై క్వింటాలు వస్తే ఏం లాభం చెప్పు. మనకు పెట్టుబడులు ఎక్కువైనాయి. ఇప్పుడు కూలీలకు ఐదు వేలు అవుతున్నాయి, మిషన్కి ఇరవై ఐదు వందలు. ప్రతి ఒక్కటి టైం అయితే మనకు పంట అనేది దిగుబడి వస్తే ఇప్పుడు ఆరు ఎకరాలు నాటుతున్నాం, నూట యాభై క్వింటాల వంత ఎట్లుంటుంది, రెండు వందల క్వింటాల వంత ఎట్లుంటుంది, ఆ ఖర్చులన్నీ మనకు వెళ్ళిపోతాయి. అందు నుంచి నేను ప్రతి ఒక్క రైతుకు కోరుకునేది ఏంటంటే రైతు మంచిగా ఉండాలి, లాస్ కావద్దు. ప్రతి ఒక్కరూ ఈ సేఫ్ జీ సర్కారు ఖచ్చితంగా రెండు పంటలు నాటండి. మీకు ఎరువు అవసరం లేదు, లేదా డిఏపి ఇవన్నీ మంచిగా చేయండి. మందు కూడా స్ప్రే చేస్తాం లేదు. ఇంకా చూడండి ఇల్లు చూడండి, గోళ ఎంత ఉంది, దాదాపు మూడు వందలు దాకా ఉన్నాయి. ఒక్కొక్క ఎత్తు ఒక దాంట్లో మూడు వందలు పక్కా ఉంటాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఐసోడు సీడు వదులుకోవద్దు. వదులుకుంటే రైతు అనేది లాసు. నాకు తెలిసిన కాడికి నైంటీ పర్సెంట్ చెప్తున్నా. ఎందుకంటే ఇది ఏదో అవ్వదని చెప్పేది కాదు, నేను రైతునే. నాకు ఆరు ఎకరాలు నాటినప్పుడు సేమ్ ఇదే ఇదే వరి, ఇదే కథ. ఈ పక్కలే మా పొలం, ఇదే మా మామది. నైంటీ పర్సెంట్ అనుకున్నా తోవ మంచి లేక తోకపోలేదు, లేకపోతే ఆడ కూడా అడ్వర్టైజ్మెంట్ పెడుతూ మంచిగా ఉంది విత్తనం. ప్రతి ఒక్కరు ఎంచుకోవాలి, ఖచ్చితంగా నాటాలి. ఎకరాకు నువ్వు ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో పక్కా వస్తుంది. Thank you. రైతులు మీరు ఎక్కడ పోయేది, కల్వకుర్తి పట్టణం, రఘుపతిపేట రూటు, రైతు మిత్ర బంగారే అనే షాప్కి వెళ్ళండి. వేరే తాను ఎవరి తాను దొరకవు. మీకు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకుండా ఆ షాప్ కొండి, మంచి విత్తనాలు ఇస్తాడు ఆ బాబు. మాకు ఇప్పటికి ఫోర్ ఇయర్ నుంచి పరిచయం, టూ ఇయర్స్ ఆ షాప్ పెట్టి ప్రతి ఒక్కసారి అనేది చేస్తున్నాం మేము. ప్రతి ఒక్క రైతుకు, నాకు వరికోత మిషన్ ఉంది, ప్రతి ఒక్క రైతుకు చెప్తున్నా. ఎందుకంటే రైతు లాస్ కావద్దు, ఈ విత్తనం మంచిగా ఉంది కాబట్టి. బంగారే షాపు, రైతు మిత్ర, కల్వకుర్తి, రఘుపతిపేట రోడ్. ఈ విత్తనాలతో పాటు రైతు మిత్ర బంగారే దగ్గర ప్రతి ఒక్క పురుగుల మందు పురుగు కానీ దేనికి కానీ ప్రతి ఒక్కరు లభిస్తుంది. మంచిగా ఇంకోటి మన బయట షాపుల కన్నా తక్కువ రేట్లో చూసి అవైలబుల్గానే ఇస్తుండు. మేము ఎందుకంటే మేము బయట చూసినాం కదా ఆల్రెడీ, వేరే పట్టే షాపులో రెండు మూడు సంవత్సరాలు తెచ్చుకున్నాం తెచ్చుకున్నాం ఆ రేట్లకి ఈ రేట్లకు చాలా తేడా. ఇంకోటి ప్రతి ఒక్క ఒక అబ్బాయిని తోలిస్తాడు, దానికి ప్రాబ్లం ఏంది అనేది చెప్తాడు. వచ్చి సొంతంగా మందులు ఇచ్చి రెండు మూడు వందలు తక్కువనే చేస్తుండు మాకు. మన పలిసేని కొట్టించినాం, ఏంది అది లెజరా ఏదో మందు ఇచ్చిండు. మా పక్కన వేరే వాళ్ళు కొట్టిరు, మొత్తం పురుగాలు మా దాంట్లో ఎలా నీట్గా ఉంది. అబ్బాయి కూడా చాలా మంచివాడు, రేట్లు కూడా తక్కువ వేస్తుండు. ఖచ్చితంగా పట్టేరు కానీ ప్రతి ఒక్కటి కానీ విత్తనాలు కానీ పురుగుల మందులు కానీ బంగారు దగ్గరకు వెళ్ళి మంచిగా చేసుకోవచ్చు. ఓకే.